Vicky, he కాదు she, Vicky. So మనం చూసాం కదా చిరంజీవి గారి పిల్లలుగా ఇద్దరు పిల్లల్ని చూసాము. అందులో తమ్ముడు క్యారెక్టర్ అన్నమాట. తమ్ముడు ఏమిటి విశేషాలు? నాకు ఇక్కడికి రాగానే పెద్ద షాక్ ఇచ్చిందనమాట, ఏ రోల్ చేసావంటే ఈ మాట చెప్పిన తర్వాత. సో అది సంగతి.
ఫస్ట్ ఆ పాపకి అందరు క్లాప్స్ కొట్టాలి.
సో
అమ్మాయిలకి అమ్మాయిలకి చాలా ఇష్టమైంది ఏంటి చెప్పండి?
నిజంగా
హెయిర్.
అవును,
పాప అబ్బాయిగా చేయాలంటే హెయిర్ కట్ చేసుకుంది.
పైగా నాకు చాలా ఆశ్చర్యం అనిపించిన విషయం ఏంటంటే this body language కదా ఇలా.
అదిగో, అరే రే యాడో, అరే రే రే,
it's okay, నీ జుట్టు వచ్చేసింది తెలుసు, జుట్టు కోసం కాదు కాదు సినిమాలో that body language ఇలా మొత్తం గ్రాఫ్ అనడం కానీ.
చాలా క్యూట్గా ఉన్నావునా ఊహా, నవ్వాలి అది, స్మైల్ స్మైల్ నవ్వు అది.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు ఫర్ ఊహ. This is so అమేజింగ్.
మీరు ఇంకొక ఇంకొక సిమిలారిటీ ఉంది మనకి. మనం నా చాలా సినిమాలో చిరంజీవి గారి సినిమాలో చిన్న చిన్న కంపారిజన్ సినిమాలు అక్కడక్కడ ఉన్న ఫ్యాన్స్ అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా. ఇంకో కంపారిజన్ పసివాడి ప్రాణం అనే సినిమాలో బేబీ సుజిత పాప బాబు క్యారెక్టర్ చేసింది.
అవును అవును
సో మేము అది ప్లాన్డ్గా చేయలేదు, కానీ ఒకసారి సడన్గా ఆలోచిస్తే నాకు నిన్న ఇవన్నీ చూస్తే అనిపించింది, అరే కరెక్టే కదా, ఈ సినిమాలో కూడా ఒక పాప బాబు క్యారెక్టర్ చేసింది అనిపించింది.
అవును అవును.
ఊహ, కంగ్రాట్స్.
కంగ్రాచులేషన్స్ ఊహ, కమాన్ మాట్లాడు.
హలో అందరికీ నమస్తే. ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళందరికీ నమస్తే. నేను ఈ మూవీలో చిరంజీవి మామకి కొడుకు క్యారెక్టర్ చేశాను. చిరంజీవి మామకి, నయనతార సిస్టర్కి, వెంకీ మామతోని చేయడం I'm very happy. అలాగే ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ మామ కూడా thank you. I love you Venky, I love you, I love you director మామ, and and I love you I love you Chiranjeevi మామ ఆల్సో. మన డైరెక్టర్ ఎలా తీశారు అంటే ఇచ్చి పడేశారు, చింపి పడేశారు. Hats off for you director మామ, I love you so much, thank you. అలాగే నేను ఈ ప్రొడక్షన్లో చేయడం, సైన్స్ స్క్రీన్ ప్రొడక్షన్లో చేయడం ఇది మూడోసారి. అలాగే సైన్స్ స్క్రీన్లో పనిచేసిన వాళ్ళందరికీ పేరు పేరునుగా thank you, thank you everyone, I love you.
So so cute, thank you so much. అసలు నిజంగా చాలా సర్ప్రైజ్ చేసావు, బట్ సినిమాలో మాత్రం అద్దరు కొట్టేశావు, చాలా బాగా చేసావు ఊహ. Thank you, thank you so much.